ఉత్తర మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఇవాళ రాత్రికి వాయుగుండంగా మారే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. వాయుగుండం రేపు తీరం దాటనుండగా అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో ఇవాళ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వివరించింది. మరోవైపు హైదరాబాద్లో రాత్రి నుంచి తెరిపి లేకుండా వర్షం పడుతోంది. మాదాపూర్, రాయదుర్గం, జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, అమీర్పేట్, రాజేంద్రనగర్, కిస్మత్పూర్, గండిపేట్, శంషాబాద్, అత్తాపూర్, ఎల్బీనగర్ తదితర ప్రాంతాల్లో వర్షం కురుస్తోంది. రాష్ట్రంలో ఇవాల్టి వాతావరణ పరిస్థితులపై మరింత సమాచారం మా ప్రతినిధి జ్యోతి కిరణ్ అడిగి తెలుసుకుందాం. జ్యోతి కిరణ్, చెప్పండి, ఇవాళ రాష్ట్రంలో వర్ష ప్రభావం ఎలా ఉండనుంది?
రమ్య, ఉత్తర మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలో ఇవాళ రేపు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే ప్రకటించింది. ఉత్తర మధ్య బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం రాబోయే 24 గంటల్లో దక్షిణ ఒడిశా, ఉత్తర ఆంధ్రప్రదేశ్ తీరాలకు దూరంగా వాయువ్య మరియు పక్కనే ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతంపై గుర్తించే అవకాశం ఉంది. ఇది సెప్టెంబర్ 27వ తేదీ ఉదయం దక్షిణ ఒడిశా, ఉత్తర ఆంధ్రప్రదేశ్ తీరాలను దాటే అవకాశం ఉన్నట్లయితే అది తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో ఇవాళ భారీ నుంచి అతి భారీ వర్షాలు, అక్కడక్కడ అత్యంత భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఉందని అయితే తెలిపింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉత్తర తెలంగాణ జిల్లాతో పాటు అటు ఈశాన్య, పశ్చిమ తెలంగాణ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ముసురు పట్టిన వాతావరణంతో పాటు భారీ వర్షాలు అయితే నమోదవుతాయని చెప్పింది. ఈ రోజు చూసుకున్నట్లయితే నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి, వికారాబాద్, మహబూబ్ నగర్, వనపర్తి, నాగర్ కర్నూలు, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, వరంగల్, మహబూబాబాద్ జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఈ అతి భారీ వర్షాలు కురిసే జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలను అయితే జారీ చేసింది. మిగతా అన్ని జిల్లాలు ఏవైతే ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, కరీంనగర్, సిద్దిపేట, హన్మకొండ, జనగామ, మేడ్చల్, మల్కాజ్గిరి, యాదాద్రి భువనగిరి, హైదరాబాద్, రంగారెడ్డి, నారాయణపేట, జోగులాంబ గద్వాల, నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. భారీ వర్షాలు కురిసే జిల్లాలకు ఎల్లో హెచ్చరికలను అయితే జారీ చేసింది. రేపు కూడా రాష్ట్రంలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే తెలిపింది. ఏదైతే అల్పపీడనం కొనసాగుతుంది, అల్పపీడనం సాయంత్రానికి లేదా రాత్రికి వాయుగుండంగా మారే అవకాశం ఉందని, అయితే ఇది వాయుగుండంగా రేపు తీరాన్ని దాటే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ తెలిపింది. అయితే ప్రస్తుతం ఉన్న సమాచారం మేరకు మాత్రం ఈ అప్డేట్ వచ్చే అవకాశం అయితే 11:30 తాజా సమాచారం వస్తుంది. అప్పుడు ఇప్పుడు ఉన్న హెచ్చరికలు కొనసాగుతాయా లేకపోతే ఇంకా హెచ్చరికలు పెరుగుతాయా అనేది స్పష్టత వచ్చే అవకాశం అయితే వాతావరణ శాఖ తెలిపింది. ఇప్పుడైతే మేఘావృతమైన ఆకాశంతో పాటు ముసుగుపట్టి ఉండడంతో పాటు అటు చల్లని వాతావరణం ఉంటుంది కాబట్టి చల్లని వాతావరణం వల్ల అస్తమా వ్యాధిగ్రస్తులకు ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అయితే తెలిపింది. రమ్య.
ధన్యవాదాలు జ్యోతి కిరణ్.